Guppedantha Manasu serial fame Vasu ma'am alias Raksha Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో రెండు వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. అందులో ఒకటి తన క్యూట్ పిక్ కాగా మరొక వీడియో ఏంటి అంటే కపుల్ ఆఫ్ the year అంటూ టూ డాగ్స్కి కపుల్కి సంబంధించిన ఒక పిక్ని పెట్టడం జరిగింది. అదేంటి అంటే ఆ రెండు డాగ్స్ నార్మల్గా ఉన్నటువంటి వీడియో ఒకటి పెట్టి తర్వాత ఆ రెండు కూడా బీచ్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి వీడియో పెట్టి కపుల్ ఆఫ్ the year అంటూ ఆ రెండు డాగ్స్కి సంబంధించిన వీడియోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న మేడం తనకు సంబంధించిన బుక్ అంతా చూపిస్తూ చాలా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారు. అదే ఎక్సైట్మెంట్ మనకు కూడా కలిగింది బుక్ చూస్తున్నంతసేపు కూడా. అసలు మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ అలా ఎలా ఎంటర్ అయ్యారు, అసలు ఇండస్ట్రీలోకి ఎలా రావడం జరిగింది, తను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి సన్నివేశాన్ని కూడా ఒక బుక్ రూపంలో ప్రింట్ చేయడం అంటే చాలా చాలా గొప్ప విషయమనే చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇలాంటి మంచి మంచి ఇన్సిడెంట్స్ ఉంటాయి, అవి షేర్ చేసుకోవాలి తన ఫ్యాన్స్తో అని తను ఎంతో ఎక్సైట్మెంట్తో నిన్న వ్యాలంటైన్స్ డే విషెస్ చెప్తూ మరి మనకు ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇంకా మేడం యాష్ ఐలాండ్ నుంచి రిటర్న్ అయితే అవ్వలేదు, అయిన వెంటనే ఖచ్చితంగా అప్డేట్ అనేవి మనకు కూడా తెలుస్తుంది. ఒకవేళ నిజంగా రిటర్న్ అయితే ఖచ్చితంగా ఏదో ఒక ఎపిసోడ్లో మనకు కనిపిస్తూనే ఉంటాయి, అది మనకు కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.